అండి, ఈరోజు కుండలో అయితే చామగడ్డ గుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్లో చేస్తే మా పిల్లలైనా మా ఆయన అయినా ఇష్టంగా తింటారు. ఈసారి చామగడ్డ చేసినప్పుడు positive comments and negative comments కూడా వచ్చాయన్నమాట. నువ్వు ఇండియాలో పుట్టిలేవా, కనీసం ఈ చామగడ్డ పేరు కూడా తెలియదా, మరి అంతగానం ఎదిగిపోయినారా, అది ఇదని చాలా కామెంట్స్ వచ్చాయి. ఈ మనిషికి అన్ని తెలియాలని ఏమి ఉండదు కదా, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంట్లోకి వెళ్తే చామగడ్డని గుడ్డుని ఇంకా ఉడకబెట్టేసుకొని పొట్టు తీసేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఆన్ చేసేసి కుండ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ వేసి అది బాగా మగ్గిన తర్వాత టమాటా కూడా వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. గడ్డలు కూడా వేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని చింతపండు నీళ్ళు కూడా పిండేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇవి అనేది కొంచెం దగ్గర పడ్డాక ధనియాల పౌడర్, గుడ్లు, ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఈ ప్రాసెస్ లో చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటది. కర్రీ వండామనుకోండి ఇంకా ఏ కర్రీ వండే పనే ఉండదు అనమాట, ఇంకా సింపుల్ గా అయిపోతుంది.